నిన్న మంగళవారం స్టాక్ మార్కెట్ క్షీణతతో ట్రేడ్ అయింది. సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు రెండు రెడ్ జోన్లో ఉన్నాయి. ఈ క్షీణత మధ్య మార్కెట్ ప్రారంభమైన వెంటనే ట్రెంట్ షేర్లు కుప్పకూలాయి. స్టాక్ అకస్మాత్తుగా ఎనిమిది శాతం కంటే ఎక్కువ పడిపోయింది. ప్రముఖ పెట్టుబడిదారుడు రాధాకిషన్ దమానీ కేవలం రెండు నిమిషాల్లో నూట అరవై రెండు కోట్లు కోల్పోయి అతిపెద్ద దెబ్బను చవిచూశారు. దలాల్ స్ట్రీట్లో అనుభవజ్ఞుడైన వాల్యూ ఇన్వెస్టర్ డిమార్ట్ యజమాని రాధాకిషన్ దమానీ మంగళవారం స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ ప్రారంభమైన నిమిషాల్లోనే ట్రెంట్ షేర్లు ఎనిమిది శాతం కంటే ఎక్కువ పడిపోవడం పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. టాటా గ్రూప్ రిటైల్ యూనిట్ అయిన ట్రెంట్ స్టాక్ మంగళవారం భారీ అమ్మకాలు చూసింది. ఎన్ఎస్సీ డేటా పరిశీలిస్తే ట్రెంట్ లిమిటెడ్ షేరు నాలుగు వేల రెండు వందల ఎనిమిది వద్ద ప్రారంభమైంది. దాని మునుపటి ముగింపు ధర నాలుగు వేల నాలుగు వందల పదిహేడు నుండి గణనీయంగా పడిపోయింది. ఆపై అకస్మాత్తుగా నాలుగు వేల అరవై రూపాయలకు పడిపోయింది. ట్రేడింగ్ ప్రారంభమైన రెండు నిమిషాల్లో ఇది ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతం భారీ పతనం. షేర్ పతనం కారణంగా కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా పడిపోయింది. మధ్యాహ్నం సమయానికి ట్రెంట్ మార్కెట్ క్యాప్ ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లకు పడిపోయింది. ప్రముఖ పెట్టుబడిదారుడు, దేశంలోని అత్యంత ధనవంతులైన బిలియనీర్లలో ఒకరైన రాధాకిషన్ దమానీ తన పెట్టుబడి సంస్థ డ్రైవ్ ట్రేడింగ్ రిసార్ట్స్ ద్వారా ట్రెంట్లలో నలభై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల నాలుగు ఈక్విటీ షేర్లను కలిగి ఉన్నారు. ఈ షేర్ల సంఖ్య అతని కంపెనీలో ఒకటి పాయింట్ రెండు నాలుగు శాతం వాటానిస్తోంది. మంగళవారం ప్రారంభ ట్రేడింగ్ సమయంలో ఈ టాటా స్టాక్ పతనంతో అతని వాటా విలువ నూట అరవై రెండు పాయింట్ ఆరు ఐదు కోట్లు తగ్గింది. ఇది కేవలం రెండు నిమిషాల్లోనే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పాయింట్ మూడు రెండు కోట్ల నుండి పదిహేడు వందల ఎనభై ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్లకు పడిపోయింది. ట్రెంట్ షేర్లలో పదునైన క్షీణతకు గల కారణాల విషయానికొస్తే డిసెంబర్ త్రైమాసికంలో వృద్ధి వేగంపై పెట్టుబడిదారులు స్పందించిన తర్వాత పడిపోయింది. కంపెనీ బలమైన వృద్ధిని నమోదు చేస్తూనే ఉన్నప్పటికీ వార్షిక ఆదాయ వృద్ధి గత మూడు నెలలతో పోలిస్తే ఎటువంటి మెరుగుదల చూపలేదు. ఇది కొంతమంది పెట్టుబడిదారులను లాభాలను బుక్ చేసుకోవడానికి ప్రేరేపించింది. గత నాలుగు త్రైమాసికాలుగా ధర ఆదాయ నిష్పత్తి యాభై కంటే ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ స్టాక్ ఒత్తిడిని ఎదుర్కొంది. అలాంటి సందర్భాల్లో స్వల్ప నిరాశ లేదా వృద్ధిలో మెరుగుదల లేకపోవడం కూడా స్టాక్ ధరలో గణనీయమైన తగ్గుదలకు దారితీస్తుంది.